అలాగే ఆయన మరణ పునరుద్ధానము ప్రచురం చేయాలి. మా పాపముల కొరకు ఆయన చనిపోయాడు, లేచాడని చెప్పాలి. అలాగే దేవుడు మనకిచ్చిన కష్టార్జితములో కూడా దేవుని దేవునికి నమ్మకంగా దశమ భాగము దేవుని దేవునికి ఇవ్వాలి. మరి దయచేసి ఎవరు బయట వాళ్ళు వెళ్ళొద్దు, అందరికీ ప్రేమ విందు ఉంది. మరి ఈరోజు దేవి వాళ్ళు మనకి ప్రేమ విందు సిద్ధపరిచారు. బల్లారాధన అయిపోయిన వెంటనే అందరికీ ప్రేమ విందు ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా బాప్తిసం పొందే వాళ్ళు ఈ మూడు పనులు చేయాలి. బల్లాలో చేయవేయటం మర్చిపోకూడదు, ఆయన గురించి చెప్పడం మర్చిపోకూడదు. దేవుడు మనకిచ్చిన కష్టార్జితంలో దశమ భాగం కూడా మరి చాలా మంది దశమ భాగాల విషయంలో దొంగలు అవుతున్నారు. దొంగలకి పరలోక రాజ్యం ఉండదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చిన దానిలో నమ్మకంగా మనం దేవుని సొమ్ము దేవునికి చెల్లించాలి. అది మనకు ఆశీర్వాదం. కాబట్టి చాలా మంది నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకోలేని వాళ్ళు నేర్చుకోనండి. మనము దేవుని సన్నిధిలో బలవంతులుగా ఉండాలి, దేవుని ద్వారా కృప పొందాలి. అందరూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజున ప్రభువా నన్ను జ్ఞాపకం తెచ్చుకోవడానికి దీన్ని చెయ్యమని మీరు సెలవిచ్చారయ్యా. ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతలు చెల్లించి ఇది మీ కొరకు నా శరీరం అని అయ్యా జ్ఞాపకం తెచ్చుకోమని మీరు మాకు తెలియచేశారయ్యా. నిజమే నాయన, ఈ రొట్టె ఎలాగైతే పెనుం మీద కాల్చబడి నాయన, ఎలాగైతే నాయన మరి ఎంత అగ్నికి అది నలగగొట్టబడి కాల్చబడి మా ముందుకు వచ్చిందో, నిజమే మా పాపముల కొరకు నీ శరీరం అయ్యా పొలము దున్నినట్లుగా నీ వీపును దున్నారయ్యా. నిజంగా మా కొరకు ఎంత శ్రమ పడ్డావో దాన్ని జ్ఞాపకం తెచ్చుకోమని చెప్తున్నాం. నీ మరణ పునరుద్ధానము జ్ఞాపకం తెచ్చుకోవడానికి దీన్ని చేయమన్నాం. ఎవరు అయోగ్యముగా బల్లాలో చేయి వేయక యోగ్యముగా బల్లాలో చేయి వేసే కృప దయచేయి. ఈ బల్లాలో చేయి వేసే ప్రతి బిడ్డ అయా దైవ కృప పొంది నీ రాకడ వరకు నిలిచే కృప మాకు దయచేయండి. కుడి ఎడమలకు మేము త్రొట్టిల్లకుండా యోగ్యముగా బల్లాలో చేయి వేసే కృప మాకు దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన పొంది ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది, మీ కుడి హస్తాలు ముందుకు చాపండి. కొంతమంది ఇప్పుడే బలమైన ప్రార్థన చేస్తుంటారు. నేను వచ్చినప్పుడే అమ్మ మనసులో ప్రార్థన చేసుకో, కళ్ళు మూసుకొని కాదు, మీ కుడి హస్తం ముందుకు చాపండి. ప్రభు శరీరం మన మధ్యలో ఉంది.
మహిమ స్వరూపుడా, మహోన్నతుడా, మరణపు ముల్లును విరచిన వాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచిన వాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. నీ రక్తమును నా రక్షణకై బలియాగముగా అర్పించినావు. నీ రక్తమును నా రక్షణకై బలియాగముగా అర్పించినావు. నీ గాయముల ద్వారా స్వస్థత నొంది ఆనందించెదా నీలో నేను. నీ గాయముల ద్వారా స్వస్థత నొంది ఆనందించెదా నీలో నేను. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచిన వాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. విరిగిన మనసు, నలిగిన హృదయం, నీకిష్టమైన బలియాగముగా. విరిగిన మనసు, నలిగిన హృదయం, నీకిష్టమైన బలియాగముగా. నీ చేతితోనే విరచిన రొట్టెనై.
మంచిది. దేవునికి కృతజ్ఞతలు చెల్లించి భుజించండి. ఎవరికైనా రాకపోతే మీరు చేయి చూపించండి. ప్రభు శరీరం మీ మధ్యకు వచ్చింది. నేను ఒకవేళ మర్చిపోయి ఉంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవుడు.